ఈరోజు వీడియోలో CLF profile ఎలా చేయాలి నేర్చుకుందాం. 3 డాట్స్ని మనం క్లిక్ చేద్దాం. CLF ప్రొఫైల్ని క్లిక్ చేద్దాం. బేసిక్ డీటెయిల్ పేజీకి వచ్చేసాం. ఇక్కడ ఫస్ట్ బ్లాక్ నేమ్ కనిపిస్తుంది, సెకండ్ CLF name కనిపిస్తుంది. ఈ నేమ్ బ్యాంక్ పాస్బుక్తో మ్యాచ్ అవ్వాలి. ఇక్కడ ఎడిట్ మోడ్ ఉంటుంది, ఎడిట్ చేయవచ్చు. ఒకవేళ ఈ నేమ్ మీ బ్యాంక్ పాస్బుక్తో మ్యాచ్ అవ్వకుంటే మీరు ఎడిట్ చేయవచ్చు. CLF name in local language, మీ మాతృభాషలో CLF name ఇక్కడ టైప్ చేయాలి. ఫార్మేషన్ డేట్ 23/11/2020. క్యాలెండర్ని క్లిక్ చేసి ఒకవేళ మీ ఫార్మేషన్ డేట్ రాంగ్ అయితే సరిచేయవచ్చు. Promoted by NRLM. Meeting frequency monthly select అయింది. డ్రాప్ డౌన్ క్లిక్ చేసి ఆప్షన్స్ చూడవచ్చు. రెండు ఆప్షన్స్ ఉంటాయి. మీది మంత్లీ అవుతే మంత్లీ మీటింగ్ అని, ఫార్ట్నైట్లీ అయితే ఫార్ట్నైట్లీ సెలెక్ట్ చేయవచ్చు. మాది మంత్లీ మీటింగ్, అందుకే నేను మంత్లీ సెలెక్ట్ చేశాను. మాది సెకండ్ వీక్ అవుతుంది మీటింగ్. మీరు డేట్ అయితే మీ డేట్ కూడా సెలెక్ట్ చేసి డేట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. Meeting day Monday. Financial intermediation ఇక్కడ ఎస్ ఉంటుంది. మెంబర్ ఆర్గనైజేషన్, మీ సిఎల్ఎఫ్లో మెంబర్ SHG అయితే SHG, VO అయితే వివో. మా సిఎల్ఎఫ్లో వివో మెంబర్గా ఉంది, అందుకే నేను వివో క్లిక్ చేశాను. కంపల్సరీ సేవింగ్ ఫ్రీక్వెన్సీ మంత్లీ. ఒకవేళ మీరు పొదుపు చేయనట్లయితే నో సేవింగ్ని కూడా మీరు సెలెక్ట్ చేయవచ్చు. కంపల్సరీ సేవింగ్ అమౌంట్ ఇక్కడ మీకు 200 రూపాయలు కనిపిస్తున్నాయి. కంపల్సరీ సేవింగ్ ఇంట్రెస్ట్ రేట్ ఇక్కడ 0 చూడవచ్చు. ఎటువంటి పొదుపు పైన ఎటువంటి వడ్డీ రేటు లేదు, అందువల్ల వాలంటరీ సేవింగ్ ఎస్ అయితే ఎస్, నో అయితే no. Identification of the book keeper yes internal, yes external, no. ఇక్కడ బుక్ కీపర్ నేమ్ చూడవచ్చు, సెలెక్ట్ చేయవచ్చు. ఫోన్ నంబర్ ఆటోమేటిక్గా వస్తుంది. Tenure of elected office bearers, లీడర్ల యొక్క కాల పరిమితిని ఇక్కడ చూడవచ్చు. రిజిస్ట్రేషన్ ఆఫ్ CLF, సిఎల్ఎఫ్లో రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే ఎస్ చేయండి, లేదంటే నో చేయవచ్చు. ఒకవేళ ఎస్ చేసినట్లయితే Registration number, registration act, date of registration, registration copy camera పైన క్లిక్ చేసి యాడ్ చేయాలి. CLF resolution copy camera పైన క్లిక్ చేసి యాడ్ చేయాలి. స్టేటస్ యాక్టివ్గా ఇవ్వచ్చు.
డీటెయిల్స్ సేవ్ చేద్దాం. ఇక్కడ రిజిస్ట్రేషన్ నో ఉంది, అందుకని మళ్ళీ నేను నో సెలెక్ట్ చేశాను. డీటెయిల్స్ సేవ్ చేద్దాం. Successfully details saved.